హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాట్లాడుతున్నా మీ lucky smiley. షూట్ ఇప్పుడే అయిపోయింది, ఒకసారి లైవ్కి వద్దాంలే అని వచ్చా. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. జస్ట్ ఇప్పుడే తిన్నాను. మీరందరూ తిన్నారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఏం సంగతులు చెప్పుకోండి. లైవ్ మొన్న ఒకసారి ఎప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. అంటే షూట్ లేదనుకోండి, ఖాళీగా ఉంటే లైవ్కి రావచ్చు. ప్రస్తుతానికి ఇప్పుడే షూట్ ప్యాకప్ అయింది, ఒక హాఫ్ అన్ అవర్ ముందు. తినేసి లైవ్కి వద్దామని వచ్చా. అందరు ఎలా ఉన్నారు? Hi aunty, hi hi అండి, హాయ్, హలో, బాగున్నారా? నేనైతే బాగున్నాను ప్రస్తుతానికి, మంచిగానే ఉన్నాను. హాయ్ అందరూ వీడియోస్ చూడండి, ఓకేనా? మీరందరూ వీడియోస్ చూస్తేనే కదా నేను అందరికీ హెల్ప్ చేయగలను. మీరు వీడియోలు చూడకపోతే నేను ఎలా హెల్ప్ చేయాలి చెప్పండి? పేదవాళ్ళకి హెల్ప్ చేయాలనేదే నా గోలు, మీకు తెలుసు. అంటే యూట్యూబ్ తరపున డబ్బులు వచ్చినా రాకపోయినా, నేను షూటింగ్ చేసిన డబ్బులు, యూట్యూబ్లో వచ్చిన డబ్బులు, ఏ డబ్బులైనా సరే అన్ని డబ్బులు కలిపి అందులో కొన్ని పైసలు నేను పేదవాళ్ళకి పంచిపెడుతున్నాను. అందరికీ తెలుసు ఆల్రెడీ, కానీ మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మీరు చూడాలి వీడియోస్. చూడకపోతే ఎలా? హౌ చూస్తున్నా. ఓ thank you so much చూస్తున్నందుకు, thank you. ఎందుకంటే చూస్తేనే కదా, చూడకపోతే ఎట్లా? అది మ్యాటరు. ప్రస్తుతానికైతే నేను తినేసా. మీరు తిన్నారా? ఏం తిన్నారు? నేనైతే ఎగ్ కర్రీ తిన్నా ఈరోజు, రైసే తిన్నాను. యాక్చువల్గా నేను రైస్ తినడం మానేసా. మా నందిగామ చరణ్ ఫాలోవర్ రఘురు అండి. ఓకే అండి, Charan is very good boy. అంటే తన పర్సనల్ మనకు తెలీదు, మాతో మాత్రం మంచిగానే ఉన్నాడు, మంచివాడు అంతే. మీరైనా మాకు మంచివాళ్ళే అంతే కదా, అంతకుమించి ఏమనుకుంటాం చెప్పండి. ఎవరైనా అందరూ మంచివాళ్ళే. అది తను మంచివాడే. పాపం తనది ఇన్స్టా పోయినట్టుంది, మళ్ళీ కొత్తగా పెట్టుకున్నాడు. అందరు కొత్త అకౌంట్ను కూడా ఫాలో అవ్వండి. తనది చరణ్, నందిగామ చరణ్ది పాత అకౌంట్ పాపం 3 lakhs ఎంతమందో ఉండే పోయింది, కొత్తగా మళ్ళీ పెట్టుకున్నాడు. వీలైతే ఫాలో అవ్వండి. హాయ్ అండి.
భోజనం భోజనం అదేం పేరబ్బా, నాకు అర్థం కాల. అబ్బా, పొద్దుటి నుంచి షూట్ చేసుకుంటా ఉన్నానండి. ఇప్పుడే ప్యాకప్ అయింది. బొజ్జుందాం అనుకున్నా. అబ్బా, కొద్దిసేపు లైవ్కి వచ్చి పడుకుందాంలే అని లైవ్కి వచ్చా. 3K madam. Yes yes yes. ఏం చేస్తున్నారు అందరూ? పండగ బాగా ఎంజాయ్ చేశారా? సంక్రాంతి, భోగి, సంక్రాంతి అండ్ కనుమ ఎలా ఎంజాయ్ చేశారు? బాగా జరిగిందా? నేనైతే ఓకే, పర్లేదు. Not happy, not bad, అంటే not good and not bad అన్నట్టు. హాయ్. ఫ్రాంక్ వచ్చారా అంటే అంటే ఏంటో నాకు అర్థం కాల, కరెక్ట్గా చెప్పండి అర్థమయ్యేటట్టు. వీడియోస్ చూస్తున్నారా అందరూ? చూడండి, మానేయకండి. టైం ఉన్నప్పుడు చూడండి అబ్బా, ఫ్రీగా ఉన్నప్పుడే. మీ టైం అంతా వేస్ట్ చేసి నా తొక్కలో వీడియోలు చూడండి అని నేను చెప్పను. కాకపోతే మీకు టైం ఉన్నప్పుడు చూస్తే నేను కూడా హ్యాపీ. హాయ్. యా, నేను లైవ్కి వచ్చాను కాబట్టి లైవ్లో కనిపిస్తున్నాను, ఓకేనా? ఏంటండి ఈ సిర్లీకి వచ్చాను, నువ్వు లైవ్లో నేను కనిపిస్తుంటే లైవ్కి వచ్చారా అని అడుగుతారు. లైవ్కే వచ్చాను. సో నేను మళ్ళీ ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే నా ప్రొఫైల్ పిక్ పెట్టి కానీ నా వీడియోస్ పెట్టుకున్నంత మాత్రాన నా ఐడి కాదు, ఓకేనా? నాది కేవలం lucky smiley 722, okay, నా ఐడి. ప్లీజ్ అర్థం చేసుకోండి. నా ఐడిని ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియోలు పెట్టుకున్న ప్రతి ఒక్కరూ నాది కాదు అది, ఓకేనా? నేను జస్ట్ యాక్టింగ్ చేస్తాను. మీరు వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి, కాదనట్లేదు, కానీ నాకు కూడా సపోర్ట్ చేయండి. నేను కనిపిస్తున్నాను కదా అని వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు తప్ప నా దానికి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. I'm very hurted తెలుసా, నేను చాలా ఫీల్ అయిపోతున్నాను. ఎందుకంటే వాళ్ళు పెట్టుకున్న వీడియోలు మంచిగా పోతున్నాయి, లక్షల్లో మిలీనియమ్స్లో పోతున్నాయి. నా దాంట్లో తొక్క అసలు వేలు కూడా దాటట్లా. ఎందుకని అట్లా చేస్తున్నారు మీరు? నాది చెప్పినా కానీ మీరు అస్సలు lucky ని పక్కన మూలపడేస్తున్నారు.
మీరు డైలీ లైవ్‌కి వస్తారా? డైలీ లైవ్‌కి రావట్లేదండి. రావాలి. మా ఫ్రెండ్స్ అందరూ డైలీ లైవ్‌కి వస్తున్నారు. నేనే రావట్లే, వేస్ట్ దాన్ని. <laughs> ట్రై చేస్తా డైలీ రావడానికి. Your name please. My name is Lucky Smiley. Tirupati నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది మేడం మీకు. సాయి కృష్ణ. హాయ్ సాయి కృష్ణ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. Thank you so much me support నాకు ఇస్తున్నందుకు. Thank you, thank you so much. Already మీ అందరికీ తెలుసు, మీరు అందరు సపోర్ట్ చేయడం వల్లే నేను పేదవాళ్ళకి బెడ్షీట్లు పంచుతున్నాను, సారీస్ ఇస్తున్నాను, ఫుడ్ పెడుతున్నాను. తల్లిదండ్రుల్ని పిల్లలు అంటే కొడుకులు కూతుర్లు వదిలేసిన తల్లిదండ్రుల్ని నేను నెలకు సరిపడా సరుకులు ఇస్తున్నాను. ఇవన్నీ చేస్తున్నానంటే కేవలం మీ అందరి సపోర్ట్ వల్లే. లేదంటే నేను చేయలేను కదా. నేను చేయడానికి నేనేమన్నా కోటీశ్వరాలనా? కాదు కదా. నాకున్న దాంట్లో, నాకు వచ్చిన దాంట్లో నేను చేస్తున్నాను. సో మీ అందరి సపోర్ట్ నాకు ఎంతో ఇంపార్టెంట్, ఎంతో అవసరము. అందుకే నేను మీకు అడుగుతున్నాను సపోర్ట్ చేయండి అని. ఓకేనా? హాయ్ అండి. Hi, hello. యాక్చువల్గా నిద్ర వస్తుంది, ఎందుకంటే పొద్దున్న ఎప్పుడో 5కి 6కి అలా లేచి షూట్కి వెళ్ళిపోతాం కదా, అందుకే నిద్ర వస్తుంది. హాయ్ అండి. Hi aunty. Hi hi hello, ఎలా ఉన్నారు? బాగున్నారా? Hi. Oh, thank you so much. చాలా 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 సింబల్స్, లవ్ సింబల్స్ పెట్టారు. Thank you very much darling. Love you అంట. Oh, love you too. Hello, I'm Bola Sardar Kumar. Okay, hi అండి. హలో హలో అండి. Hello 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 hello. Wow, gift song. Thank you, thank you so much. Lucky madam మననను మంచిది. lucky మనసు మంచిది. ఓ thank you అండి. Thank you so much అర్థం చేసుకున్నందుకు. యాక్చువల్గా నేను అందరికి అర్థం కాను, కొంతమందికి అర్థమవుతాను, కొంతమందికి. ఎందుకంటే నాకు మెంటల్ ఉంటుంది కదా. దోమలు చాలా ఉన్నాయి ఇక్కడ. హాయ్, మీరు వీడియోస్ చేస్తున్నారా? ఇప్పుడు ఎందుకు చేయట్లేదండి? నా పని అది, వీడియోలు చేయడమే నా పని, చేస్తున్నాను. ప్లీజ్ లైవ్ చూసి లైక్ చేయండి. ఓ thank you, thank you అండి. నా కోసం మీరు లైవ్ చూసి లైక్ చేయమని చెప్పినందుకు thank you so much. Thank you. Sudheer Kumar అని పేరు కూడా చదవండి. పర్లేదు. సుధీర్ కుమార్ గారు బాగున్నారా? తిన్నారా? ఏం చేస్తున్నారు? రేపు ఎక్కడ షూటింగ్ ఉంది? Already I mean Vizag.
Aunty మీకు పెళ్ళి అయిందా? పెళ్ళి అవ్వకపోతే పెళ్లి చేసుకుంటావా నాన్న? చేసుకోవు కదా, ఎందుకు ఇప్పుడు నా పెళ్ళితో నీకేం పని? రేపు ఎక్కడ షూటింగ్ ఉంటుంది? ఇక్కడేనండి, వైజాగ్లోనే. మీది సూపర్, మీది సూపర్. Why what? మీది సూపర్ అంటే ఏంటి? ఏంటి అర్థమైనట్టు చెప్పు. మీది సూపర్ అంటే ఏంటిది? వీడియోనా, షార్ట్ వీడియోనా, లైవ్ వీడియోనా? What is this చెప్పు. చెప్తేనే తెలుస్తుంది, లేకుంటే అర్థం కాదు ఆ జనాలకి. నాకు కూడా అర్థం కాలా. ఓకేనా? అబ్బా నాది సూపర్ అంట. Thank you అబ్బాయి, నాది సూపర్ అన్నందుకు. సో ఏంటి అనేది కూడా చెప్పు, మెన్షన్ చెయ్యి, లేకుంటే అర్థం కాదు. ఓకేనా నాటీ బాయ్. ఓయ్ మెంటల్ ముఖం. ఒరే ఎవడ్రా నువ్వు? ఓయ్ మెంటల్ ముఖం. సుధీర్ కుమార్ అనే పేరు నీకు చదవడం వస్తలేదు. సుధీర్ కుమార్ అని చెప్పాను కదా, ఇంకేందిరా నాయన? సుధీర్ కుమార్ ఓకేనా? ఇంకేంది, ఇంకెట్లా చదవాలి? నాకు మెంటల్ ముఖం అంటావా? ఏ ఎక్కువ చేయకు, అర్థమవుతుందా? దెబ్బలు తింటావు, చూసుకో, తర్వాత నీ ఇష్టం. lucky గారు చాలా రోజుల తర్వాత లైవ్. ఎస్ అవునండి. lucky మేడం నేను ఆల్రెడీ మీతో షూట్ చేసిన. అవునా? ఎక్కడండి, ఏ షూట్లో? lucky మేడం నేను ఆల్రెడీ మీతో షూట్ చేసిన. ఏ షూట్లో చేసాం మనం చెప్పండి, ఏం పర్లేదు. సుధీర్ కుమారు నేను ఆల్రెడీ నీ పేరు చదివాను, అర్థమైందా? నాకు మెంటల్ మాకు మనం తిట్టావు నువ్వు, నాకు అర్జెంటుగా సారీ చెప్పు, లేకపోతే నేను ఒప్పుకోను, నేను అలుగుతా, బొంగమూతి పెడతాం, నేను నీతో మాట్లాడను. హాయ్ హలో అండి. Aunty మీ body fashion super. Oh thank you. Okay thank you so much. నా డ్రెస్ బాగుందా? నైటీ వేసుకున్నాను, ఇందాటి వరకు శారీ కట్టుకున్నాను, ఇప్పుడే జస్ట్ నైటీ వేసుకున్నాను. బాగుందా? ఏదో అలా. దోమలు చాలా ఉన్నాయి, చాలా కుడుతున్నాయి. Sonu Prabha YouTube channel. Hi Sonu Prabha YouTube channel, బాగున్నారా మీరు? ఓ సోను ప్రభా యూట్యూబ్ ఛానల్లో చేసామా? ఓకే ఓకే, బాగున్నారా మీరు శ్రీను? ఎస్, సోను ప్రభా యూట్యూబ్ ఛానల్లో చేసాం. ఓకే ఓకే, అందులో మీరు ఏం చేశారు అంటే ఏంటి, ఏ డిపార్ట్మెంట్? ఆర్టిస్టా లేకుంటే కెమెరామెనా ఏంటి తెలియాలి కదా. ఓ heart symbol, thank you.
Hello aunty. Hi అండి. Hi madam. Hi అండి. బాగున్నారా? వాడెవడో నన్ను సుధీర్ కుమార్ అంట మెంటల్ మొఖం అని తిట్టాడు. మిమ్మల్ని చూస్తుంటే పాత సినిమా హీరోయిన్ గుర్తొస్తున్నారు. ఏ హీరోయిన్ గుర్తొస్తుందో కూడా చెప్పండి. ఓయ్ పిచ్చిదాన, అంతకుముందు ఇంగ్లీష్లో బోలా సుధీర్ కుమార్ చదివి వదిలేశావు ఇంగ్లీష్లో. ఎవరు నువ్వు నన్ను పిచ్చిదానా అంటావు, మెంటల్ మొఖందానా అంటావు, ఏంట్రా నాయన? అవును, మీరు బాగున్నారా? బాగున్నాను, బాగున్నాను. మీరు బాగున్నారా? బాగున్నానండి, బాగున్నాను. ఆర్టిస్టా? ఓకే. సుధీర్ కుమార్ ఏంట్రా నాయన నువ్వు నన్ను అలా అంటున్నావు, పిచ్చిదానా అంటున్నావు, మెంటల్ మొఖం అంటున్నావు. ఫస్ట్ టైం తెలుసా నన్ను ఎవ్వరు అసలు అట్లా అనరు, నువ్వు అన్నావు. ఎందుకంటున్నావు? దెబ్బలు పడతాయి అట్లా పిచ్చి పిచ్చిగా అన్నావంటే అర్థమవుతుందా? నిజంగా నాకు పిచ్చి లేస్తుంది అప్పుడప్పుడు. హాయ్. హలో అండి. హాయ్ అండి. అబ్బా, ఇలా చేయితో ఫోన్ పట్టుకొని మాట్లాడాలంటే చిరాకు పుడుతుంది. కొద్దిసేపు మాట్లాడి పడుకుంటా, ఎందుకంటే చెయ్యి నొప్పి పెడుతుంది ఇలా ఫోన్ పట్టుకొని మాట్లాడాలంటే. ఇది చాలా బరువుగా ఉంది ఫోను. దోమలు చూడండి ఎట్లా వస్తున్నాయో. ఇక్కడేంటో షూటింగ్ లొకేషన్ దగ్గర చాలా దోమలు ఉన్నాయి. హాయ్ అండి. హాయ్ హాయ్. దేవికా రాణి లాగా ఉన్నారు. ఓ దేవికా రాణి గారు అంటే ఎవరో నాకు తెలియదండి యాక్చువల్గా. Okay, thank you so much. మీకు అలా కనిపించినందుకు నిజంగా నేను చాలా ధన్యురాలిని, మీకు ధన్యవాదాలు. అందరూ కొంచెం సపోర్ట్ చేయండి నాకు, నా యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి, ఓకేనా? Hi lucky aunty. Hi hi. ఇంత పెద్ద మహాభారతాలు మీరు ఇంగ్లీష్లో పెడితే నాకు చదవటం రాదు, తర్వాత నన్ను తిట్టొద్దు. ఆల్రెడీ ఇప్పుడు ఒకటి తిడుతున్నాడు నన్ను ఆల్రెడీ, సుధీర్ బాబు అంట ఆల్రెడీ నన్ను వేసుకుంటున్నాడు. నాకు ఇంగ్లీష్లో పెట్టకండి, తెలుగులోని పెట్టండి, నేను పటపటమని చదివి మీకు ఆన్సర్ ఇస్తాను. ఇంగ్లీష్లో పెడితే చిన్న చిన్నవి అయితే చదవగలను, పెద్ద పెద్ద అంటే నేను మీ అంత చదువుకోవాలా, నేను ఏదో వచ్చిరని చదువు. సండే స్పెషల్. సండే స్పెషల్ ఏంటి? ఇక్కడ ఎగ్ కర్రీ చేశారండి, ఎగ్ కర్రీ తిన్నాను అంతే, అదే స్పెషల్ ఈరోజు. హలో. 11thకి ఏంటి? 11thకి ఏంటి? 11thకి అంటే ఏంటిది అది చెప్పండి, ఓకేనా? రిప్లై ఇవ్వ. ఏం పెట్టారు మీరు రిప్లై ఇవ్వడానికి? మీరు పెట్టండి, నేను చదువుతా, చదివి మీకు రిప్లై ఇస్తా. హాయ్ హలో మేడం, ఎలా ఉన్నారు? బాగున్నానండి, మీరు బాగున్నారా?
Oh hi green symbols, hello hi. Gift కూడా ఇచ్చావా? Thank you so much. Hi అండి. మీ వీడియోలు మూగునట్టున్నాయి. అంటే మీ వీడియోలు మాగునట్టాయా అంటే ఏంటండి? నాకు అర్థం కాలే మీరు ఏం పెట్టారు. మగునట్టాయి అంటే బాగున్నావా? బాగున్నాను, నువ్వు బాగున్నావా? Good friend, good friends. Okay, yeah, I'm good friends. Hi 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 hi. ఇలా ఉంటే నిద్ర వస్తుంది, అందుకే ఇలా వచ్చి మాట్లాడతాను. అమ్మా మళ్ళీ పొద్దున్నే లేవాలి. తిన్నారా? తిన్నానండి, మీరు తిన్నారా? Thank you so much అండి తిన్నారా అని అడిగినందుకు. Thank you, love you. తిన్నాను. బొజ్జు అని మాట్లాడినా? వద్దులే, పట్టుకొని నేను మాట్లాడితే పాపం మీరు లైవ్ చూడడం మానేస్తారు మళ్ళీ. ఒకప్పుడు నేను లైవ్ పెడితే మస్తు మంది వచ్చేటోళ్ళు, ఇప్పుడు ఎవరు వత్తలేరు. అంటే నేను లైవ్ బంద్ చేసినాలే, అందుకే రావట్లేదు. ఇదివరకు చాలామంది వచ్చేటోళ్ళు. అమ్మా so cute, thank you, thank you so much. మీరు దోమలు కుడుతున్నాయి అంటున్నారు. యా అవును, దోమలు కుడుతున్నాయి అబ్బా. పద సినిమా కోట శ్రీనివాసరావు గారు తన భార్య అని. దోమలు కుడుతున్నాయి లోపలికి. యా దోమలు కుడుతున్నాయి లోపల పద అంటావా నువ్వు? వస్తావా? ఒరే లైవ్కి ఏదో మనశ్శాంతిగా సరదాగా కాసేపు ఉందామని నిద్ర మానుకొని మరి వచ్చి మాట్లాడుతున్నా. నువ్వు వస్తావా రావా అని అడిగితే నేను అవన్నీ చెప్పలేను, ఓకేనా? నేను తిడితే మళ్ళీ తిట్టానంటారు. పెట్టే కామెంట్ కరెక్ట్గా పెడితే నేను కరెక్ట్గా రిప్లై ఇస్తాను, ఓకేనా? వస్తావా అంటే దేనికి రావాలి, ఎందుకు రావాలి అసలు? ఏంటి మందు వేసావా ఏంటి? యా నువ్వు ఇప్పించావా ఏంటి? నువ్వు ఇప్పించావా మందు? మందు వేసావా ఏంటని అడుగుతున్నావు? హాయ్ lucky గారు, హాయ్ అండి. హాయ్ aunty, హాయ్ హలో అండి. మీ వీడియోలు బాగుంటాయి, thank you so much అండి. Hi aunty, hello, hi hi hi. మీరు దోమలు కొడుతున్న సినిమా చదివాను already. Hi hello hi hello. తిన్నావా? తిన్నా తిన్నా తిన్నా. Super, thank you thank you. చూస్తున్నా.
పిచ్చిగా కామెంట్ పెట్టే వాళ్ళకి పిచ్చిగానే సమాధానం ఇస్తా. మంచిగా కామెంట్ పెట్టే వాళ్ళకి మంచిగానే సమాధానం ఇస్తా. ఓకేనా? Hi hi hi. మీరు తాగినట్టు ఏమండి, ఎందుకండి? నేను పొద్దున్న నుంచి ఏదో షూటింగ్ చేసుకొని వచ్చాను. వచ్చి ఏదో కొద్దిసేపు మాట్లాడదాంలే అని లైవ్లోకి వచ్చాను. నచ్చితే మాట్లాడండి, లేకపోతే సైడ్ అయిపోండి, నో ప్రాబ్లం. మీకేం నేను కాలు పట్టుకొని బతిమాలి నా లైవ్లోకి రండి, నాతో మాట్లాడండి, నేనేం చేశానా ఏం చేయలేదా మీరు చెప్పండి, కథలు చేయండి అని మీకు చెప్పలేదు కదా. మీరు దోమలు కుడుతున్నాయి. ఎస్ అవును, చాలా దోమలు ఉన్నాయి ఇక్కడ, మనం ఏం చేయలేం. హాయ్ అండి, హలో. ఎవరు మీరు? ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదంటే మీరు ఎవరు నాకు ఐడియా లేదు. మీ షూటింగ్ వీడియో షేర్ చేయొచ్చుగా. షూటింగ్ వీడియోలు పెడుతున్నాను కదండి, ఎప్పుడు చేసినా అప్పుడే పెడుతుంటాను నేను. మన పనే అది, మనం చేయకుండా ఎట్టుంటాం, మన పనే అది. Hi hi hi, love you. Love you too అండి. మూవీస్ చేస్తున్నారా? మూవీస్ ఏం చేయలేదండి ఇప్పుడైతే. నేను బన్నీ, బన్నీ అంటే ఎవరు నాకు తెలీదు. Hi beautiful madam, thank you. Hi lucky గారు, హాయ్ అండి. మీరు బోస్ తెలుగు మ్యామ్? ఎస్, నేను తెలుగే, తెలుగే అండి. ఏం చేద్దాం ఏమండి, మంచిగా మాట్లాడినా తప్పు అవుతుంది. ఇంకేం చెప్పాలి జనాలకి, ఏం చెప్పలేము. నాకు తలనొస్తుంది, నాకు కొంచెం టైర్డ్గా ఉన్నాను, షూట్కి వెళ్ళి వచ్చాను. ఈ దోమలు చూసారా, మీకు కూడా కనిపిస్తున్నాయి కదా, ఈ దోమలు ఒక పక్కన వేసేస్తున్నాయి. నైట్కి ఎట్లా నిద్రపోతానేమో నాకే తెలీదు. నా బాధలో నేనున్నాను, వాడెవడో ఏదో ఏదో పెడుతున్నాడు. ఎంతవరకు కరెక్ట్ ఇది? కరెక్ట్ కాదు కదా. మంచిగా ఉంటే బాగుంటుంది. ఓకేనా? హాయ్. నా ఫాలోవర్స్ ఎవ్వరు కూడా, అంటే నా సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా నాకు బ్యాడ్గా ఎవ్వరు పెట్టరు ఇలాంటి కామెంట్లు. ఎవరో పిచ్చోళ్ళు, కొత్తోళ్ళు, వాళ్ళు మాత్రమే పెడతారు, నాకు తెలుసు. ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా నన్ను అభిమానిస్తారు. నేను ఏ వీడియో చేసినా, ఎలాంటి వీడియో చేసినా ఎందుకు చేసింది lucky అని ఆలోచిస్తారు. ఓకేనా? Hi, hello. వాళ్ళు ఓకే. ఎందుకంటే వస్తావా అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు. స్మైలీ లైవ్గా కలవాలి అనుకుంటున్నా మేడం, ఎలా కొంచెం చెప్పండి ప్లీజ్. మీ అభిమానిగా లైవ్లో కలవాలా? ఓకే, కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి రండి ఎప్పుడన్నా. మేము మా షూట్ ఉన్నప్పుడు అంతా మేము కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి వెళ్తుంటాము. అంటే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చేస్తుంటారు కదా, ఆ షూట్కి వెళ్ళినప్పుడు మేము అలాగా కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి వెళ్తుంటాము హైదరాబాద్లో. మీరు ఒకవేళ అటు సైడ్ వస్తే రండి, కలవచ్చు, నో ప్రాబ్లం.
చాలా క్యూట్గా ఉన్నారు. Thank you so much. అప్పటికే తిడతారు, అప్పటికే క్యూట్ అని పెడతారు. ఏం చేద్దాం, మనం ఏం చేయలేం. Hi darling, hi, hello. 10,000 ఇస్తా వస్తావా? చూడండి ఏం కామెంట్ పెడుతున్నారు. అన్నమే కదా తింటున్నారు, పెంట అయితే తింటలేరు కదా. పెంట తినేవాడు కూడా ఇలా మాట్లాడు. 10,000 ఇస్తా వస్తావా? ఏం నిజంగా నీ దగ్గర 10,000 ఉన్నాయా? సరే 10 రూపాయలు కూడా ఉండవు నీ జేబులో, నీ గాడిదే. అన్నంలో పెరుగు లేదు lucky, తిరుగులేదు. అన్నంలో పెరుగు లేదా? అన్నంలో పెరుగు లేకపోతే ఏం చేయాలి? 10 రూపాయల ప్యాకెట్ అట్టుకొచ్చి ఏమన్నా ఏంటి? Hi darling, hi. తిన్నారా అండి? తిన్నానండి, మీరు తిన్నారా? ఏ వైట్ సింబల్ బాయ్, ఏంట్రా వైట్ సింబల్స్ పెట్టావు? హాయ్ అమ్మా, ఎక్కడ ఉన్నారు మేడం? నేను షూటింగ్ లొకేషన్లో ఉన్నాను. Super madam, thank you. Okay ఓకేలే, అందరూ ఎంజాయ్ చేయండి, ఓకేనా? తిన్నారు కదా అందరూ, హ్యాపీగా నిద్రపోండి. అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటున్నా. ఎవరికి కూడా నేను ఇబ్బంది పెట్టాలనుకోను. సో నేను లైవ్లోకి రావడం వల్ల, నా లైవ్లోకి నేను రావడం వల్ల కొంతమంది పనికిమాలోళ్ళు వచ్చి నాకు బ్యాడ్ కామెంట్లు చేస్తున్నారు. వాళ్ళకి దేవుడే చూసుకుంటాడు, నేనేమనను. ఎందుకంటే నాకు మెంటల్ వేస్తే ఎలా ఉంటానో నా ఫాలోవర్స్కి తెలుసు, ఓకేనా? సో నేను ఏం అనదలుచుకోలేదు, ఏదైనా దేవుడే చూసుకుంటాడు. Good night, good night. Shooting వారు పేరు ఓకే ఓకే, మరి అందరికీ బాయ్ అండి. ఏమా ఈ మధ్య సినిమాలో యాక్ట్ చేయట్లేవా? చేయట్లేదండి ఈ మధ్యన. Twinkle twinkle active star what in my super star. Oh wow, thank you. Hi చెప్పారు, హాయ్ అండి, good night. Okay, good night అండి. ఓకే, అందరికీ గుడ్ నైట్, ఓకేనా? స్వీట్ డ్రీమ్స్, అందరూ మంచిగా బజ్జోండి, ఓకేనా? బాయ్. ఎందుకంటే బ్యాడ్ కామెంట్లు పెట్టి అవి నేను చదివి నేను ఫీల్ అయిపోయి నేను బాధపడి ఏదో హ్యాపీగా మాట్లాడదామని నేను లైవ్కి వచ్చాను. ఎవరెవరో పనికిమాల ఏదో పనికిమాల కామెంట్లు పెడతారు, అవి నేను చదివి నా మూడు పాడు చేసుకోవడం ఎందుకు? హాయ్, మనకు లైవ్ ఉందా? సూపర్గా లైవ్ ఉందిగా, కనిపిస్తుందిగా లైవ్లో. ఒరే అజయ్గా, నిజంగా నువ్వు మనిషివేనా? ఏంటేంటియో పెడుతున్నావురా. Give your number. No. Love you darling. Okay, love you too.
పని ఉందా అజయ్? నిజంగా నువ్వు ఒకడికి పుడితే నాకు కామెంట్ చేయకురా, ఓకేనా? మీ అమ్మ <clears throat> dash dash అయితే నువ్వు పెట్టు. ఏదైనా ఒక సినిమా ఛాన్స్ కోసం చూస్తున్నా. ఓకే ఓకే అండి, బెస్ట్ ఆఫ్ లక్ అండి. బాయ్ aunty, బాయ్ నాన్న. ఓకే, అందరికీ బాయ్ అండి. ఓకేనా? నా మూడ్ పాడు చేసుకోదలుచుకోలేదు నేను. అందరికీ bye or good night, sweet dreams, bye bye, love you. నా సబ్స్క్రైబర్స్ అందరికీ లవ్ you so much. కానీ వాళ్ళకి కూడా లవ్ you so much, అందరికీ కూడా. ఓకేనా? అందరికీ good night, sweet dreams, bye. ఓకేనా? ఏంటిది? అందుకే చిన్న చిన్న క్యారెక్టర్స్ కోసం మిమ్మల్ని కావాలి అనుకుంటున్నా. ఆల్రెడీ నేను చేస్తున్నాను, మీరు కూడా చెయ్యండి, నో ప్రాబ్లం. నన్ను కలిస్తే ఏం రావండి, మనం ట్రై చేయాలి. నువ్వు రియల్గా రెబలేనా? నేను రియల్గా రెబలే, కెమెరా ముందు రెబలే, కెమెరా వెనక రెబలే, నేను ఎక్కడైనా రెబలే. <laughs> ఓకేనా? బాయ్ డార్లింగ్స్, అందరికీ love you, good night, sweet dreams. పెట్టేస్తున్నా.